ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మన వీడియోలో ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ సాయి ఆజ్ఞతో ఇక్కడున్న దుని మంటలను తాకమ్మా. ఆఖరిగా చెప్తున్నది వినుబిడ్డ, నీ పరీక్షాకాలం ఇక తీరిపోయింది అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తులతో బాబాగారు చెప్పినట్టుగా దుని మంటలను తాకుదాం. ఎందుకంటే మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగించడానికి బాబాగారు ఈ సందేశం తీసుకువచ్చారండి. ఈ సందేశం ద్వారా సమస్యలు తీరిపోయి అంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ దుని మంటలను తాకుతారు. మరి మనస్ఫూర్తిగా దుని మంటలను తాకుతూ బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో విని చూద్దాం. తల్లి, నీ మనసు కల్మషం లేనిది, కల్మషం లేనిది నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను బిడ్డ. ఈరోజు నా మీద నమ్మకంతో దుని మంటలను తాకావు, నీ కోరిక తీరిపోతుందిలే, నువ్వు బాధపడకు. ఇక ఇంతవరకు పడుతున్న కష్టాలు ఏవైతే అనుభవిస్తున్నావో అవన్నీ దూరం చేయడానికే నీకు నేను ఈ సందేశాన్ని ఇస్తున్నాను. నీ పరీక్షాకాలం తీరిపోయింది. ఆఖరిగా నువ్వు ఈ సాయి చెప్పినట్లు చెయ్యి. జీవితం ప్రతి మనిషికి ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. కానీ దాని ద్వారా, ఆ అనుభవం ద్వారా నువ్వు నీ బిడ్డలకు మంచి భవిష్యత్తును ఇవ్వవచ్చు తల్లి. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అన్నట్టు అలాగే చేస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా జ్ఞానంతో, మంచి బుద్ధితో ఇతరులకు మంచి చేస్తూ నీ భవిష్యత్తును నువ్వు కాపాడుకో తల్లి. నీ సంకల్ప బలం ఎంతో గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీ సాయి నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని మాత్రమే సంతోషపడు బిడ్డ. ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై జీవితంలో కళ్ళు నుంచి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలని కానీ నేను కోరుకుంటున్నాను. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తాను. నీకు కష్టం వస్తే ఈ సాయి ఉన్నాడు అని మర్చిపోకు. ఆ కష్టానికి తగిన పరిష్కారం ఏదో ఒక రూపంలో నీకు అందిస్తాను. సర్వం నువ్వే సాయి అని నువ్వు నన్ను నమ్మితే నా జన్మ నీకే అంకితం అని నేను అంటాను తల్లి. సాటి వారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. అది గుర్తుపెట్టుకో తల్లి. నా భక్తులు కష్టములన్నీ నావే. నా భక్తులను గురించే నేను ఎప్పుడూ ఆలోచిస్తాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తున్నానని మాట ఇస్తున్నాను తల్లి. బంధాలను తెంచే శక్తి ఒక్క కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక చిరునవ్వుకే ఉంది తల్లి. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిదైపోయింది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలను పెంచుకోకు. ఎప్పుడు ఏ సమయానికి ఎవరు మనల నుండి దూరం అవుతారో మనం ఊహించలేము. నువ్వు ధైర్యం వదులుకోవద్దు. ఏం చింతించకు, నువ్వు బాగుంటావు. దయాలువైన ఈ సాయి నిన్ను రక్షిస్తాడు. స్థిరంగా ఇంట్లో కూర్చొని నిర్భయంగా నిశ్చింతగా ఉండు. నా మీద విశ్వాసం ఉంచు. దైవలీలలు అర్థం చేసుకోవటం కష్టం, కానీ నీ కష్టాలన్నింటినీ దూరం చేసే శక్తిని నేను ప్రసాదిస్తాను తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేసే బాధ్యతని అందిస్తాను. అందులో ఎటువంటి సందేహము లేదు. నువ్వు గుర్తుపెట్టుకోకు తల్లి. ఈ సాయి కోరిక క్షమించు. ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు. నా ఈ సాయి కోసం పరితపిస్తున్నావు. సాయి లేనిదే నేను లేను అని నువ్వు ఎంతో ఇష్టంగా నమ్మకంగా ఈ సాయి చెప్పింది చేస్తావు. మరి ఇంత నమ్మకం ఉంచుకున్న నువ్వు ఎందుకు ఎప్పుడు ఏదో దిగులుగా కూర్చుంటావు? మనసులో బాధపడుతూ ఎందుకు మౌనాన్ని భరిస్తావు? నేను రావటానికి తలుపులు తెరిచి ఉండనక్కర్లేదు తల్లి. నాకు ఒక రూపం లేదు. నేను ఎక్కడికైనా కావాలంటే అక్కడికి రాగలను, వెళ్ళగలను. కానీ నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానిస్తే నేను నీకు కనిపిస్తాను బిడ్డ. ఈరోజు నీ బాధ తీరలేదని నువ్వు మౌనంగా ఉన్నావు. కానీ ఒక్కసారి ఈ సాయి చిత్రపటం ముందు కూర్చో, కన్నీళ్ళలో చూడు, నా కళ్ళల్లో పెట్టుకొని చూడు. ఈ సాయి ఏం చెప్తాడో విను. ఒకవేళ నీ బాధ తీరలేదు, నీకు అర్థం కాలేదు అంటే కళ్ళు మూసుకొని సాయి నామం పలుకు. నీకు కాస్త ఊరట కలుగుతుంది తల్లి.
ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవమానాలు పడినా అంతా కూడా తాత్కాలికమే. నువ్వు చేసుకున్న కర్మానుసారం ఏదైనా నడుస్తుంది తల్లి. ఎవరికి ఎప్పుడు భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉంటే చాలు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అది నీ జీవితం అవుతుంది. నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయు వారిపైన మండిపడకు. ఈ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడు అన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. ఈరోజు నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారు ఖచ్చితంగా రేపటి రోజున అనుభవిస్తారు. యద్భావం తద్భవతి జయమని జైసా భావ తయా తైసా అనుభవ అంటారు. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా తయారవుతారు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్గంధంగా ఉంటే ఎదుటి వాళ్లకు దుర్మార్గులుగానే కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ నీకు మంచివాళ్ళుగానే అనిపిస్తారు. అన్నది ఒకటే జీవితం, దానికి సరిదిద్దుకునే బాధ్యత నువ్వే తల్లి. ఎంతో జ్ఞానాన్ని, ఎంతో అనుభవాన్ని నేర్పిస్తుంది. దాని ద్వారా వారి భావితరాలకు అది ఎంతో ఉపయోగపడుతుంది. తల్లి, నీ బిడ్డలు బాగుండాలన్నా, నీ కుటుంబం బాగుండాలన్నా ముందు నువ్వు బాగుండాలి. నీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకో తల్లి. ఆకలితో బాధపడే వారికి, కష్టాల్లో ఉన్న వారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేనివాడు, సాటి వారికి సహాయం చేయలేనివాడు నా భక్తుడు ఎలా అవుతాడు బిడ్డ? నిన్ను నువ్వు చూసుకో, అంతా నీలోనే ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు. ఒక్కసారి దానికి అనుగుణంగా నడుచుకో. అదే నీ గురువు. నీ గురువు పట్ల భక్తి శ్రద్ధలను చూపించాలి. జీవితంలో సంతోషం లేదు అని నువ్వు బాధపడకు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్టే నీ జీవితంలో కూడా సంతోషం తప్పకుండా వస్తుంది. మంచి రోజులు ఎక్కడున్నాయి అని ప్రశ్నగా ఉన్న నీకు కేవలం నీ ఓర్పుతోనే ఆ ప్రశ్నకు జవాబు పొందుతావు. అంతేకాని ఉన్న సమస్యని పెద్దదిగా చూసి నీ సమస్యలు ఇంకా పెద్దవిగా చేసుకోకు. ఒకరోజు బాబా ఒక భక్తురాలు ఇలా అడిగింది, బాబా, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా నువ్వు కనిపిస్తావు, మరి నేను బాధలో ఉంటే నువ్వు కనిపించడం లేదు అని అడిగింది. అప్పుడు బాబా, నువ్వు బాధలో ఉంటే నేను నీలోనే ఉండి ఆ బాధను భరిస్తున్నాను తల్లి. ఏ పనినైతే చేసే ముందు నువ్వు నన్ను ప్రశ్నించుకుంటే నువ్వు చేసింది మంచా చెడా అనే సమాధానం తప్పకుండా నీకు అర్థమవుతుంది బిడ్డ. నా దర్శనం ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నా ఆకారం రూపం ఏదీ లేదు. నేనెల్లప్పుడూ నీడలా నా బిడ్డల పట్ల ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరంగా ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాన్ని సూత్రధారినై నేనే నడిపిస్తాను తల్లి. లేనిది ఆరోపించడం వల్ల, ఉన్నదాన్ని కలిపివేయడం వల్ల సాంసారిక జీవితం అయోమయంగా, మానసికంగా మసక మసకగా మారిపోతుంది. అలాంటి దారిని దాటడానికి గురువు యొక్క మాటలే దీపపు వెలుగుల్లాంటివి. నువ్వు ఆలోచించి చూడు, ఏ సాధనలు కానీ ధనముతో కానీ పనిలేదు. సమస్త శాస్త్రాలలో పాండిత్యం కూడా అవసరం లేదు తల్లి. నీ గురువుపై పూర్తి విశ్వాసం చాలు. నీ గురువే నీకు చెడు కర్మలను తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. అండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.